446వ నామము ధృతి. ఓం ధృత్యై నమః. ధృతి అంటే ధైర్యము. దీన్నే ధైర్యలక్ష్మి అని కూడా అంటారు. ప్రహ్లాదుడు అన్ని లక్ష్ములు కోల్పోయినా కూడా పట్టించుకోలేదు. ధైర్యలక్ష్మిని మాత్రం తనని వదిలి వెళ్ళిపోవటానికి ఒప్పుకోలేదు, ఆయన అనుమతించలేదు. అందుకే నువ్వు ఉన్న చోటే అన్ని లక్ష్ములు మళ్ళీ ఉంటాయి కనుక నువ్వు వెళ్ళటానికి వీలు కాదు అని అనుమతి ఇవ్వలేదన్నమాట. అప్పుడు ఆ లక్ష్ములన్నీ కూడా తిరిగి వచ్చేసినాయి. అట్లా దీనికే ఏం చెప్తారంటే లక్ష్మీదేవులు అష్టలక్ష్ములు ఇంట్లో ఉన్నారు. ఒక్కో లక్ష్మి నేను వెళ్తాను అంటే ఆయన గుమ్మం దగ్గర కూర్చుని సరేలే అమ్మా అన్నాడట. చివరికి ధైర్యలక్ష్మి వెళ్తుంటే వెళ్ళొద్దని అడ్డం ఉండిపోయాడు. అదేంటి అందరినీ పంపించేసావు, నన్నెందుకు పంపించవంటే, అమ్మా నువ్వు ఉంటే చాలమ్మా అన్నీ ఉన్నట్లే అని ఆ ధైర్యలక్ష్మిని వదలకుండా అట్టి పెట్టేశాడు. ఆ ధైర్యలక్ష్మి ఉన్న చోటే మేమందరము ఉంటామని మళ్ళీ వాళ్ళందరూ తిరిగి ఇక్కడికి వచ్చేశారు. అదే ధైర్యము. ఆ ధైర్యలక్ష్మిని ఆపటానికి ధైర్యము ఆయనకి వచ్చిందనమాట. అదే నిలకడ మనస్సు, మనస్సు నిలకడ, మనస్సుకి ధైర్యము ఉండాలి. ఉంటేనే ఏదైనా సాధించగలం. సాధనకి పనికొచ్చే సాధనం ఏంటంటే మనస్సు. మనస్సుకు ఉండాల్సిన ఏంటి? ధైర్యము, నిశ్చలత, నిలకడ. ఎందుకంటే మనస్సు ఎప్పుడూ కూడా నిలకడ ఉండదు. మనస్సుకి చెట్టు మీద కోతి, కొమ్మ మీద కోతి గంతులేసినట్టు వేస్తూ ఉంటుంది తప్ప గడియారంలో లోలక ఆడినట్టు ఆడుతూ ఉంటుంది. ఇంకా గడియారం దానికి ఆగిపోతే దాని శక్తి అంటే బ్యాటరీ అయిపోతే అది ఆగిపోవచ్చు, కీ ఇచ్చేదైతే కీ అయిపోతే ఆగిపోవచ్చు. కానీ ఈ మనసు మాత్రం నిలకడగా ఉండదు. అంటే గడియారం ఆడేటప్పుడు ఆ లోలకు, ఇదివరకు ఆ లోలకు ఉండేది గోడ గడియారానికి, ఇప్పుడంటే సెకండ్లు ముళ్ళే కానీ ఆ గోడ గడియారాలు కూడా ఇప్పుడు ఉండట్లేదు. ఆ లోలకంటే కూడా అందరికీ తెలియకపోవచ్చు చిన్నవాళ్ళకి. అలా ఆ లోలకు గడియారం ఆడినంతసేపు ఎలా ఆడుతుందో అలా ఆడుతుంది. దానికి బుద్ధి కూడా సరిగ్గా ఉండదు. మనస్సుకి ఏమీ మంచి చెడు కూడా తెలియదు. కోతి కొమ్మ చిలాట్లాగా కోతి గంతులేసినట్టు వేస్తూ ఉంటుంది. అందుకని ఆ మనస్సుకి ఏముండాలి అంటే, సాధన చెయ్యాలి అంటే, ధ్యానం చెయ్యాలన్నా, ఒక లక్ష్యాన్ని చేరాలన్నా, ఒక మంచి పనిని సాధించాలన్నా ఏం కావాలి? ధైర్యం ఉండాలి, నిలకడ ఉండాలి. ఈరోజు ఈ క్షణంలో చేద్దాము సాధిద్దాము అనుకుని మరుక్షణంలో నిలకడలేక జారిపోతే ఆ పనిని చేయలేడు. అనుకున్నంత మాత్రాన చేయలేడు. అది స్థిరంగా ఉండాలి, ఆ నిశ్చయం స్థిరంగా ఉండాలి, మనస్సు స్థిరంగా ఉండాలి. అప్పుడే వాడు దాన్ని ధైర్యంగా ముందుకి వెళ్ళగలడు, సాధించగలడు. అట్లా ధ్యానం చెయ్యాలంటే కూడా పుష్టి ఉండాలి, తుష్టి ఉండాలి, మతి ఉండాలి, ధృతి ఉండాలి. అన్నీ ఉంటేనే మనం అమ్మని మనసారా ధ్యానించగలము, మనసులో నిలుపుకోగలము. మనసులో అమ్మని నిలుపుకోవాలన్నా, అమ్మ మీద మనసు నిలపాలన్నా మనకి ఇవన్నీ కూడా ఉండాలి. ఎందుకు ఇవన్నీ ఎందుకు అమ్మని నిలుపుకోవడానికి అంటే, అమ్మని నిలుపుకుంటే మనకి ఆనందము, తృప్తి వస్తుందనేటువంటి సంతోషము, తృప్తి, తుష్టి ఉండాలి. నిలపగలిగేటువంటి శక్తే పుష్టి. మరి ఆ నిలపటం కూడా ఒక శక్తి ఉంటేనే నిలపగలుగుతాం, లేకపోతే నిలవదు, నిలపలేము. ఆ శక్తే అక్కడ పుష్టి. తర్వాత మతి, మంచి ఆ బుద్ధిని ఉపయోగించి మనస్సుని నిలిపి అలా ఆ నిశ్చయమైనటువంటి ఆ నిర్ణయాన్ని సాధించటానికి, పొందటానికి లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఆ బుద్ధి, మతి అంటే మంచి బుద్ధి ఉండాలి. ఆ జ్ఞానమే ఆ లక్ష్యాన్ని చేరుతుంది. అలా ఆ బుద్ధి తర్వాత ఏముండాలి? ధృతి ఉండాలి, ధైర్యము, మనము దీన్ని సాధించగలము అనేటువంటి ధైర్యం ఉండాలి. ఆ నిలకడ ఉంటేనే దాన్ని సాధించగలుగుతాం. అలాగే అమ్మ అనుగ్రహం ఉంటేనే మనకి లౌకికమైనటువంటి పనులు సానుకూలం అవ్వాలన్నా, లేకపోతే పారమార్థికమైనటువంటి సాధనలు సాధించాలన్నా, మనము విచారణ చెయ్యాలన్నా, విజ్ఞానాన్ని పొందాలన్నా కూడా ఈ ధృతి ఉండాలి, ధైర్యం ఉండాలి, నిలకడ ఉండాలి.
లౌకికమైన వాటికైనా ఒక నిలకడైనటువంటి మనస్సు, బుద్ధి, నిశ్చలమైనటువంటి బుద్ధి ఉంటేనే, ఆ నిశ్చయం ఉంటేనే వాడు దాన్ని సాధించగలుగుతాడు. లౌకికమైనవి అయినా అన్నీ సామాన్యమైనవి కాదు. అన్నిటికంటే అసామాన్యమైనది బ్రహ్మ విద్య. కానీ లౌకిక విద్యలు కానీ లౌకికమైనటువంటి పనులు కూడా ఎంతో శక్తి, భక్తి, అలాగే ఈ ధృతి, పుష్టి, తుష్టి ఉంటే కానీ అవి కూడా పూర్తిగా చెయ్యలేము. అలా లౌకికమైన పనులకైనా ఇవన్నీ ఉండాలి. తర్వాత పారలౌకికమైనటువంటి సాధనకి ఇవన్నీ ఉండాలి. ఉంటేనే మనకి మోక్షము వస్తుంది. ధృతి స్వరూపము అంటేనే నిలకడ. యోగులు సాధనలో అంత స్థాయికి వెళ్తారు. వాళ్ళు అలా నిలకడగా ఉండిపోతారు, నిశ్చలంగా. శ్వాసను కూడా నిలపగలిగేటువంటి స్థాయిలో వాళ్ళు నిలకడని సంపాదిస్తారు. మరి అంత స్థాయికి రాగలరు అంటే ఇక్కడ ధైర్యం కూడా ఉండాలి. ధైర్యం ఉంటేనే దాన్ని ముందుకెళ్తేనే ఆ నిలకడగా ఉండగలిగేటువంటి శక్తి వస్తుంది. అట్లా ఆ స్థాయి వస్తుంది. వచ్చింది అంటే కూడా అమ్మ అనుగ్రహం ఉంటేనే వస్తుంది. ఆ ధృతి స్వరూపంగా ఎవరున్నారు, ఎక్కడున్నారు అంటే అమ్మే ఉంది. ఎక్కడుంది? మనలోనే ఉంది. ధృతి స్వరూపంగా అమ్మ లోపల, మన లోపల ఉండి ఆ అమ్మ అనుగ్రహం ఉంటేనే ఆ స్థాయి వస్తుంది. అలా అమ్మ అంటే ఇక్కడ బతుకమ్మ అంటారు. బతుకమ్మ అంటే సరిగ్గా బ్రతకటము నేర్పటమే ధృతి అని కూడా చెప్తున్నారు. అక్కడ బతుకమ్మ బతుకమ్మ అని తెలంగాణలో ఆ బతుకమ్మని ఆరాధిస్తారు కదా. ఆ బ్రతుకమ్మ అంటే సరిగ్గా బ్రతుకమ్మ అని అర్థం వస్తుంది. ఆ సరిగ్గా బ్రతకటమే ధృతి అంటే నిలకడగా ధైర్యంగా మన కర్తవ్యాల్ని నిర్వర్తించటమే. ఆ నిర్వర్తించేటువంటి శక్తే ధృతి అని చెప్తున్నారు. అట్లాగే యాదేవి ధృతి రూపేణ సంస్థిత అని అమ్మ స్తోత్రాల్లో ఇవన్నీ కూడా ఉన్నాయి. పిండారకం అనేటువంటి క్షేత్రం ఉంది. ఆ క్షేత్రంలో ఈ ధృతి అనే నామం కలిగిన అమ్మవారు అక్కడ ఉన్నది.
అలా ఇప్పుడు మనము క్షేత్రాలకి వెళ్ళలేకపోయినా, వాళ్ళని వెళ్ళి చూడలేకపోయినా, ఇప్పుడు మనం విన్నాం కనుక ఆ క్షేత్రాన్ని మనసులో తలుచుకుని, ఆ క్షేత్రాది దేవతని మనసులో తలుచుకుని మనసారా అమ్మా ధృతి రూపేణ సంస్థిత అయినటువంటి నువ్వు నాలో ధృతిని చక్కగా నిలబెట్టమ్మా, ఆ ధృతి రూపంలో నువ్వు చక్కగా పుష్టి తుష్టి కలిగి ఉండమ్మా అని అమ్మని మనం ప్రార్థిస్తే అమ్మ చక్కగా మనల్ని అనుగ్రహిస్తుంది. అలా వెళ్ళలేకపోయినా వాళ్ళ గురించి తెలుసుకున్నప్పుడు వాటి మీద మనసు పెట్టి మనం కోరుకున్నా చాలు. అంటే కోరుకుంటే చాలు, వెళ్ళక్కర్లేదు అని వెళ్ళాలనుకునే వాళ్ళు ఎలా చెప్తున్నారేంటి అని అనుకోక్కర్లేదు. వెళ్ళాలి అనుకుని వెళ్ళగలిగే స్థాయి ఉండి, అవకాశం ఉండి, అది కూడా ఒక అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం ఉంటేనే ఆ అమ్మ అక్కడికి తీసుకెళ్ళి దర్శనం ఇస్తుంది. అవన్నీ అనుకూలించినప్పుడు వెళ్ళి సాక్షాత్తు ప్రత్యక్షంగా దర్శనం చేసుకోవటం ఒక మహాభాగ్యం. అంతటి భాగ్యము మనకి ఉన్నా లేకపోయినా అది ఎప్పుడో వస్తుందనుకోండి. ఆ వచ్చే లోపల ఇప్పటికిప్పుడు మనం సంపాదించుకునేటువంటి అదృష్టం ఏంటంటే ఆ చెప్పిన దాన్ని మనసులో నిలుపుకుని అమ్మని ధ్యానించటము ఇప్పటికిప్పుడు చెయ్యవలసినటువంటి, చెయ్యగలిగేటువంటి పని, స్థాయి. అలా నిలకడగా ఆ విన్నదాని మీద ధైర్యంగా సాధన చేస్తే అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఆ అనుగ్రహంతోనే అక్కడికి తీసుకెళ్ళి దర్శనం ఇస్తుంది. అలా ఒక్కొక్క మెట్టు అమ్మ ఎక్కించాలి అంటే అమ్మ అనుగ్రహం కలగాలి. అమ్మ అనుగ్రహం కలగాలి అంటే అమ్మని మనము అనుసరించాలి, అమ్మ చెప్పినవి ఆచరించాలి. అప్పుడే అమ్మ అనుగ్రహం కలుగుతుంది. మరి ఒక క్షేత్రానికి వెళ్ళాము అంటే ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయి. అదేది పూల పాన్పు కాదు, పూల బాట కాదు క్షేత్రాలకి వెళ్ళటం అంటే ఎన్నో. అందుకే క్షేత్రాలకి వెళ్ళాలి అనేది ఎందుకంటే ఈ నియమాలు, నియంత్రణ అనేది అలవాటు అవుతుంది. శమము దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహము, అంతరేంద్రియ నిగ్రహము. ఈ బాహ్యేంద్రియ నిగ్రహము ఎలా కలుగుతుంది అంటే మనము వెళ్ళిన చోట మనం నడవాల్సి వస్తుంది. నడవలేకపోయినా నడుస్తాము. మరి ఆహారము సరిగా దొరక్కపోయినా దొరికిన ఆహారంతో సరిపెట్టుకోవటం, అలాగే స్నానపానాదులకి అవకాశం లేకపోయినా సరిపెట్టుకోవటం, అలాగే మనస్సుని ఇవన్నీ సరిపెట్టుకుంటూ ఉన్నా మనస్సును ఏం చేయాలి? అబ్బా ఎందుకు వచ్చావురా నాయన అని ఆ మనసు ఎటుపోతుంది? చిరాకించుకుంటుంది, అసహ్యించుకుంటుంది, ఎందుకు వచ్చామా అని పిచ్చి పిచ్చిగా ఆలోచనలు చేస్తుంది. అలా ఆలోచించకుండా మనస్సును నియంత్రించడం అంటే, అబ్బా ఈ యాత్రకు వచ్చాం గనక మనకి ఇవన్నీ అలవాటు అవుతున్నాయి, ఇవి లేనప్పుడు ఎలా సర్దుకోవాలో మనకి తెలియజేస్తుంది, అవసరం అన్నిటినీ నేర్పుతుంది అంటారు. అలాగే ఇవాళ ఇక్కడికి రాబట్టి ఏనాడు మనం ఇలా సర్దుకోవటం అనేది తెలీదు. మరి అన్నీ బాగుండి ఎంతో సుఖంగా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు యాత్రలకు వెళ్ళినప్పుడే వాళ్ళకి కష్ట నష్టాలు తెలుస్తాయి. సర్దుకోవటం అనేది అప్పుడే అలవాటు అవుతుంది. మనస్సుని సర్దుకోవటం కూడా అప్పుడే అలవాటు అవుతుంది. అలా మనస్సును సర్దుకోలేని వాళ్ళు ఇంకొకసారి యాత్రకంటూ వెళ్ళరు. వెళ్ళినా ఇప్పుడు మొదటిసారి కూడా మనస్సుని సరిపెట్టుకొని సర్దుకోలేకపోతే ఆ యాత్రను అక్కడతో ముగించి మధ్యలో నుంచే వెనక్కి వచ్చేస్తారు. కాదు, ఏమైనా సరే మనము ఈ యాత్రలో ఎన్నో తెలుసుకోవాలి, ఎన్నిటినో మనం అనుభవించాలి. ఇంటి దగ్గర అంత సుఖంగా ఉన్నప్పుడు బ్రతికేది బ్రతుకు కాదు, మనస్సు హాయిగా ఉన్నదని అనుకోవటం కాదు. ఇప్పుడు కూడా ప్రశాంతంగా ఉండగలగాలి. ఏ పరిస్థితి బాగోకపోయినా, ఎటు ఏది అందకపోయినా, సమయానికి మన శరీరానికి ఏది అవసరాలు తీరకపోయినా సమానంగా సమాన స్థాయిలో హాయిగా ఆనందంగా ఉండటమే నేర్పుతుంది క్షేత్ర దర్శనం, యాత్ర. తీర్థయాత్రలకు వెళ్ళటము ఎందుకు అంటే ఎందుకే శమదమాదులు అంటే బాహ్యేంద్రియ నిగ్రహమే కాకుండా అంతరేంద్రియ నిగ్రహం కూడా బాగా అలవాటు అవుతుంది. దాన్ని ఉపయోగించుకుంటేనే, ఏదైనా మనకి అందుబాటులో ఉన్నదాన్ని ఉపయోగించుకుంటే మంచికి ఉపయోగించుకోవచ్చు, లేకపోతే చెడుకి ఉపయోగించుకోవచ్చు. ప్రతి పరిస్థితిని మనము మంచికి ఉపయోగించుకుంటే మంచి ఫలితమే మనకు వస్తుంది. చెడుకి ఉపయోగిస్తే చెడు ఫలమే వస్తుంది. చెడు ఫలము అంటే పాప ఫలము, మంచి ఫలము అంటే పుణ్యఫలము. ఇవన్నీ చేస్తూ ఇవన్నీ భగవంతుడి అనుగ్రహము, ఆ అమ్మ అనుగ్రహము, ఇదంతా అమ్మదయ, ఇదంతా ఈ ఫలితం అంతా అమ్మకే అర్పణ చేస్తున్నాను అంటే వెళ్ళిన పుణ్యము కానీ ఇవి కానీ ఏ కష్ట నష్టాలైన అమ్మ అన్నీ అమ్మే చూసుకుంటుంది, అమ్మకే అర్పణ అని భావంతో మనం ఉన్నప్పుడు మనకి మనసుకి బాధ ఉండదు. అదే అంతరేంద్రియ నిగ్రహాన్ని నేర్పుతుంది. అలా అమ్మ అలాంటి ధృతిని మనకి కలుగజేస్తుంది. ఆ నిలకడని చక్కగా ఆ ధైర్యాన్ని కలుగజేసి ముందుకి సాగేటట్లుగా చేస్తుంది. ఆ ముందుకెళ్ళేటువంటి శక్తిని అమ్మ ప్రసాదిస్తుంది. అట్లా కష్ట నష్టాలు తెలిస్తేనే మనము అంత ముందు దాకా హాయిగా ఉన్నా కూడా వాడి మనస్సు ఇంకా ఏదో కావాలని, ఇంకా ఇంకా ఏయో సుఖాలు కావాలని, కష్టపడుతున్నానని ఎంతో బాధపడిపోతూ ఉంటాడు. అటువంటి వాడు సుఖం అంటే ఏంటో తెలియాలి అంటే అసలైన కష్టం పడితే ఆ సుఖము యొక్క విలువ తెలుస్తుంది. అప్పుడు ఆనందంగా హాయిగా ఉండగలుగుతాడు. ఎంత సుఖపడినా మనస్సుకి తృప్తి ఉండదు. ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కష్టపడిపోతున్నాను అనుకుంటాడు. అంతేగాని మనకు ఎంత హాయిగా ఉంది, మనము ఎంత సుఖపడుతున్నామో, అవతల వాళ్ళు ఇవన్నీ లేక ఎంత బాధపడుతున్నారు అనే విషయాన్ని ఆలోచిస్తే మనం ఎంత సుఖపడుతున్నామో తెలుస్తుంది. అందుకే సుఖం పడేటప్పుడు సుఖం విషయంలో మనకంటే తక్కువ సుఖపడేవాడిని పోల్చుకోవాలి. అప్పుడు వాడికంటే మనం ఎంత సుఖపడుతున్నామో, ఎంత హాయిగా ఆనందంగా ఉన్నామో తెలుస్తుంది. కష్టపడే విషయంలో మనకంటే ఎక్కువ కష్టపడేవాడిని పోల్చుకోవాలి. అప్పుడు అమ్మో వాడి కష్టం ముందు మన కష్టం ఎంత, వాడు ఎంత కష్టాన్ని అనుభవిస్తున్నాడు అని ఆ కష్టాన్ని మనం తలుచుకుంటే, అమ్మో అది పరాయోళ్ళకు కూడా వద్దమ్మా అంత కష్టం, దానికంటే ఇది ఎన్నో రెట్లు మెరుగు మన కష్టం. ఇది ఎన్నాళ్ళు మనం కష్టం కష్టం అనుకున్నాం కానీ ఆ కష్టం విన్నాక ఇది మనదెంత కష్టంలే, ఇదెంతలే అనిపిస్తుంది అనమాట. అట్లా అనిపించటం వల్ల వాడు ఇంకా తేలిగ్గా దాన్ని దాటగలుగుతాడు. అలా ఎప్పుడైనా సరే దేనిలో ఎక్కువ వాడిని చూసుకోవాలి, దేనిలో తక్కువ వాడిని చూసుకోవాలి అనేది మనము విచారణ చేసుకోవాలి. కష్టంలో మనకంటే ఎక్కువ కష్టపడేవాడిని తలుచుకోవాలి. సుఖం విషయం వచ్చినప్పుడు మనకంటే తక్కువ సుఖపడేవాడిని గురించి ఆలోచిస్తే మనము ఎంత సుఖపడుతున్నామో, మనము ఎంత అదృష్టవంతులమో తెలుస్తుంది. అప్పుడు వాడు హాయిగా ఉన్నదానితో తృప్తి పడగలుగుతాడు. ఆ తుష్టి అనేది అప్పుడు వస్తుంది. ఆ తుష్టి యొక్క ఆనందాన్ని అప్పుడు పొందుతాడు. అలా ఆ తుష్టి, పుష్టి, ధృతి, మతి ఇవన్నీ కూడా అమ్మ ఈ రూపాల్లో మనలో ఉండి మనల్ని సవ్యమైన మార్గంలో అమ్మ దగ్గరికి అమ్మే మళ్ళీ మనల్ని నడిపించాలి, నడిపిస్తుంది కూడా. అందుకని ఏం చేయాలి, దానికి మనకి ఆ స్థితి ఉంటే పర్లేదు, లేకపోతే అమ్మనే మనము అడగాలి. అమ్మ అని అడిగితే బిడ్డకి ఏది అమ్మ ఇవ్వకుండా ఉండదు. అమ్మే అన్ని స్వరూపము కదా, మనలో ఉంది. కానీ దానిని తెలుసుకునేటువంటి శక్తి మనకి లేక మనం అమ్మని అడుగుతున్నాము. అప్పుడు మనలో ఉన్నదాన్ని మనకి ఉన్నది ఉన్నట్లు తెలియజేస్తుంది అమ్మ. అంటే లేకపోవటం కాదు, ఉన్నది ఉన్న వస్తువే, మనం పెట్టిన వస్తువే ఒక్కొక్కసారి మనకు కనపడకపోతే పోయింది అంటాం, మళ్ళీ కనపడినప్పుడు దొరికింది అంటాం. అది పోలేదు, దొరకలేదు, అది అక్కడే ఉంది. మన దృష్టి తేడానే. మన దృష్టి సవ్యంగా ఉంటే, మన దృష్టి ఏకాగ్రంగా చక్కగా నిలకడగా దాని యందు పెట్టి మనం ఎతికితే ఉన్న చోట ఉన్నది ఉన్నట్టు కనపడుతుంది. మన దృష్టే సరిగా లేక అక్కడ లేదేమో అన్న భావంతో నువ్వు ఎంతసేపు ఎతికినా కనపడదు. ఉన్నది ఇక్కడ అనే దృష్టితో వెతికితే తప్పకుండా అది కనపడుతుంది. ఆ ఉన్నదాన్ని ఉన్నట్టు తెలియజేసేటువంటి శక్తే ధృతి అమ్మ. అప్పుడు అమ్మ నీలో నేనున్నాను ఈ రూపంలో, నువ్వు అనుకుంటున్నావు లేదు అని, నీకు అన్నీ ఉన్నాయి, నీ అన్ని రూపాల్లో నేను నీలోనే ఉన్నాను అని అమ్మ దాన్ని బయటికి తీసుకొస్తుంది, తెలియజేస్తుంది. అటువంటి శక్తిని ఇచ్చేటువంటి ఆ ధృతి అయినటువంటి తల్లికి మనము నమస్కారం చేద్దాం. అట్లా వెళ్ళలేని క్షేత్రాల్లో ఆ అమ్మని మనము ఇప్పుడు మనసులో సృష్టించుకుని మనసులో అమ్మని ధ్యానించుకుందాం. శారీరకంగా హాయిగా ఇక్కడే ఉందాం, అమ్మని మనసులో నిలుపుకుందాం. వెళ్ళగలిగే వాటికి వెళ్ళి ఆ ఆటుపోట్లని భరించి ఆ ఇంద్రియ నిగ్రహాన్ని, బాహ్యేంద్రియ నిగ్రహాన్ని, అంతరేంద్రియ నిగ్రహాన్ని అలవాటు చేసుకుని ఆ క్షేత్ర దర్శనం ద్వారా ఇంద్రియ నిగ్రహాన్ని అలవాటు చేసుకున్నటువంటి వాడు ఎప్పుడైనా ముందుకే వెళ్తాడు. ఆ ఇంద్రియ నిగ్రహమే ముందు కావాలి. ముక్తికి మొదటి సోపానం ఇంద్రియ నిగ్రహమే, చివరి సోపానం కూడా అదే అవుతుంది. ఎందుకంటే చివరి దాకా ఆ ఇంద్రియాలన్నింటినీ నిగ్రహించగలిగేటువంటి శక్తి, ఆ ధృతి ఉంటేనే మనము అమ్మ దగ్గరికి చేరుకోగలుగుతాం. అందుకని క్షేత్ర దర్శనం ద్వారా ఇంద్రియ నిగ్రహాన్ని అలవాటు చేసుకుందాం, అమ్మని ప్రత్యక్ష దర్శనం చేసుకుందాం, చేసుకున్న దర్శనాన్ని మనసులో నిలుపుకుందాం, ధ్యాస దాని మీద పెడదాం, చక్కగా అమ్మని ధ్యానించుకుందాం. వెళ్ళలేనప్పుడు ఆ రూపాన్ని మన మనసులో నిర్మించుకుందాం, ప్రతిష్ఠించుకుందాం, దాని మీద ధ్యాస పెడదాం. ఇక్కడే ఉండి ఇంద్రియాలని హాయిగా మన ఇంట్లోనే ఇక్కడే ఉండి ఆ ధృతిని సంపాదించుకుందాం. ధృతి రూపేణ సంస్థిత అయినటువంటి అమ్మని మనము పొందుదాము. అలా ఏ రకంగా అయినా, ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా మనకి లాభము, మనకి ముక్తి కలుగజేసేటువంటి మార్గాల్ని అమ్మ మనకి చూపిస్తుంది. అందుకని అటువంటి ధృతి అయినటువంటి తల్లికి మనము మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.